TUNI నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలోజరిగిన అవినీతిపై నివేదికసమర్పించాలనితెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు అధికారులను ఆదేశించారు. ఇళ్ల స్థలాల పంపిణీ పేరుతో భారీ అవినీతి జరిగినట్లుగా ప్రాథమికంగా గుర్తించారు. భూముల కొనుగోళ్లు, రైతులకు చెల్లింపుల మధ్య భారీ వ్యత్యాసం ఉన్నట్లు నిర్ధారణకు వచ్చారు. ఈ అంశంపై శీఘ్రమే క్షేత్రస్థాయి నివేదికసమర్పించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ సీతారామారావు, తహసీల్దార్లు మురార్జీ, సుభాష్, కూసరాజు, హౌసింగ్ డీఈ శ్రీనివాసరావులతో యనమల ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వంలో భారీ అవినీతి జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. భూధరాక్రమణలు, ఇళ్ల స్థలాల కేటాయింపు ప్రదేశంలో మట్టి ఫిల్లింగ్లో కోట్లాది రూపాయల మేర అవినీతి జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. తుని, తొండంగి, కోటనందూరు మండలాల్లో ప్రీఓల్డ్లో ఉన్న భూములు వివరాలు, ప్రస్తుత పొజిషన్, దురాక్రమణ జాబితా 2 రోజుల్లో సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఇళ్ల స్థలాల కోసం జరిగిన భూసేకరణలో నియోజకవర్గంలో ఎంత భూమిని సేకరించారు, రైతులకు భూ యజమానులకు చెల్లింపులు ఏ మేర జరిగాయన్న అంశంపై ఖచ్చితంగా నివేదికను అందజేయాలని తెలిపారు. పరిహారం చెల్లింపులు భారీ వ్యత్యాసం కనిపిస్తోందని, రైతుల నుంచి మింగేసిన మొత్తాన్ని రికవరీ చేసి రైతులకే చెల్లించాల్సిన అవసరం ఉందని యనమల అన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై సమగ్ర నివేదిక సిద్ధం చేసి అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.